Hi everyone, welcome to my YouTube channel. First part అయితే మేము ఎక్కడ స్టే చేసాము, టికెట్లు ఎలా తీసుకున్నామని అయితే పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి మేము అలిపిరి ద్వారా అయితే నడిచి వెళ్దామని చెప్పేసి అయితే బస్ ఎక్కేసాము. ఇంకా అలిపిరి స్టెప్స్ దగ్గర అయితే మేము దిగేస్తాము. ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ నాన్న మా అత్త వచ్చేసి బస్సులో కొండపైకి అయితే వెళ్తారు. వాళ్ళు వచ్చేసి కొంచెం నడచలేకపోతున్నారు. ఇంకా వాళ్ళకి ఇబ్బంది ఎందుకులే అని చెప్పేసి వాళ్ళనైతే బస్ ఎక్కిచ్చేసాము డైరెక్ట్గా. ఇంకా మేమైతే ఇక్కడ దిగేసాము. ఈ రూట్లో వచ్చేసి చాలా రోజులు అయిపోయింది మేము నడిచేసి, ఎప్పుడో వెళ్ళాము. శ్రీవారి మెట్ల ద్వారానే వెళ్ళాము టూ టైమ్స్ అయితే ఈ మధ్యకాలంలో. ఇప్పుడైతే ఇటు సైడ్ అయితే వెళ్తున్నాము. ఇంకా కొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండేది. ఇప్పటికే జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. హాలిడేస్ కావడంతో అయితే చాలామంది అయితే ఉన్నారు. నార్మల్ డేస్లో ఇంతమంది ఉండరేమో, కనీసం టెంకాయ కొట్టుకునేదానికి కూడా చోటు లేదు, అంతమంది అయితే ఉన్నారు. ఇంకా మేమైతే కిందికి వెళ్ళి దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. ఇంకా టెంకాయ ఏం కొట్టుకోలేదు, పైన కొట్టుకుందాంలే అని చెప్పేసి. ఇంత ఉదయాన్నే ఇంతమంది ఉంటారనేస్తే అస్సలు అనుకోలేదు. లేకపోతే శ్రీనివాసం దగ్గర ఇంకొంచెం ముందుగా బయలుదేరింటే సరిపోయిండేది. అక్కడ కొంచెం లేట్ అవ్వడంతో ఇంక ఇక్కడికి వచ్చేసరికి జనాలు అయితే చాలా ఎక్కువైపోయారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ చేస్తున్నాము. ఈసారి అయితే ఇంకా పిల్లలు కూడా తీసుకొచ్చాము కదా మేము. లాస్ట్ టైం అయితే నేను, మా నాన్న, మా అమ్మ, మా అత్త అయితే వచ్చున్నాము. అప్పుడు చరణ్ కొంచెం చిన్నగా ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి ఇంకా అద్విత కూడా వచ్చేసింది. ఇంకా వీళ్ళని కూడా తీసుకొని వెళ్తున్నాము నడుచుకుంటా. చరణ్ వచ్చేసి ఇబ్బంది పడతాడేమో అనుకున్నాము, ఇబ్బంది అయితే ఏం పడలేదు. అద్విత కూడా చాలా యాక్టివ్గా ఉండింది. సాష్టాంగ నమస్కారం చేసేదానికి కూడా ప్లేస్ అయితే లేదండి, అంతమంది అయితే ఉన్నారు, చాలామంది అయితే ఉన్నారు. ఇంకొక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ ఆగి వెళ్ళింటే కొంచెం ఫ్రీగా ఉండేదేమో. మేము అనుకున్నాము, సడన్గా అయితే ప్లాన్ చేసుకొని వచ్చేసాము. మీరు కానీ ఎవరన్నా వెళ్తున్నట్లయితే కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళండి, జనాల్లో వెళ్తే ఇబ్బంది పడతారు పిల్లలు ఉన్న వాళ్ళైతే. ఇంకా చరణ్ని అద్వితాన్ని అయితే ఎవరో ఒకరు ఎత్తుకోవాల్సిందే. ఇంకా మా అన్న వాళ్ళు ఇంకా మా నాన్న అయితే పిల్లల్ని ఎత్తుకొనే నడుస్తానే ఉన్నారు. మేము తక్కువ ఎత్తుకోవడం అనేసి, మేము నడవడమే కొంచెం కష్టంగా ఉండింది ఈ స్టెప్స్ మీద. ఇంకా వాళ్ళని అయితే ఎత్తుకొని అసలు నడవలేకపోయాము. వీళ్ళు వచ్చేసి పిల్లల్ని అయితే బాగా మోస్తూ ఉన్నారు. మార్నింగ్ మార్నింగే జనాలు అయితే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు ఈరోజు. ఈరోజు అనే కాదు, ఎవ్రీడే ఇలానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి శ్రీవారి పాదమండపం దగ్గరికి అయితే వచ్చాము మేము. స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడే బయటకు వచ్చేసాము. ఇంకా అటు సైడ్ కూడా ఒక టెంపుల్ అయితే ఉంది. మేమైతే లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా అక్కడికి వెళ్ళామంటే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి బయటే దండం పెట్టుకొని అయితే వెళ్తున్నాము. చాలామంది వచ్చేసి పసుపు కుంకుమ పూజించుకుంటా ఇంకా కర్పూరం వెలిగించుకుంటా వెళ్తా ఉన్నారు. అటే చూడా, ఇక్కడైతే చెకింగ్ జరుగుతూ ఉంది. ఇంకా మేమైతే ఆ క్యూ లైన్లో వెళ్తున్నాము. చెకింగ్ వచ్చేసి కొంచెం స్ట్రిక్ట్గానే చేస్తున్నారండి. వాటర్ బాటిల్స్ అయితే ప్లాస్టిక్వి తీసుకొని పోనీయటం లేదు. బయట దొరుకుతాయి కదా అంగళ్ళలో అలాంటివి. ఇంకా మనం ఇండ్లలో వాడతాం కదా అలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఏమనడం లేదు. మా దగ్గర వచ్చేసి ఒక వాటర్ బాటిల్ అయితే ఉన్నింది. అదైతే తీసుకొని అయితే వాళ్ళు తీసుకోకముందే మేమే పడేసాము ఎందుకులే అని చెప్పేసి. ఇంకొకటి ఫ్లాస్క్ అయితే ఉన్నింది. ఇంకా దాంతోనే ఇంకా మేము పోతా ఉంటే ఇంకా దారంబిడి నీళ్ళు ఉంటాయి. నీళ్ళకైతే ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇంకా పట్టుకుంటా తాగుతా అయితే వెళ్ళిపోయాము. ప్లాస్టిక్ అయితే మీరు తెచ్చుకోకండి. ఇక్కడ వచ్చేసి గాజుటీ కూడా అమ్ముతున్నారు. ఫ్లాస్క్ కానీ అలాంటివి అయితే తెచ్చుకోండి. ఇంకా నార్మల్గా ఇంట్లో వాడుకుంటాం కదా అలాంటివి తెచ్చుకున్నా ఓకే, కానీ ఇట్లా అంగళ్ళలో తీసుకొచ్చామంటే అక్కడ బయట పడేస్తారు. ఇంకా స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఏవైనా కొంచెం ఎక్కువే ఉంటాయి. వాళ్ళు కూడా తీసుకొని వచ్చి పెట్టుకొని అమ్ముకుంటుంటారు కాబట్టి ఏవైనా కొంచెం రేట్ ఎక్కువే ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తెచ్చుకోవడమే మేలు ఏమైనా తినేదానికైతే.
నా నాన్న పెట్టుకున్నా గోవిందనామను.
మేము దర్శనమే చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి టూ హండ్రెడ్ అయితే రీచ్ అయ్యాము. ఇంకా త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అయితే ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ గోపురం లేవు ఇక్కడ. ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి మా అన్న వెళ్తున్నాడు రాళ్ళు పెట్టేదానికి. చాలామంది అయితే వెళ్ళి రాళ్ళు పెట్టుకుంటున్నారు. ఏమైనా కోరికలు ఉంటే తీరుతాయని అయితే నమ్ముతారు కదా. ఇంకా మా నాన్న వచ్చేసి మా నాన్నని కూడా పెట్టి ఏమైనా కోరుకుంటే కోరుకోమంటే ఇంకా వెళ్తున్నాడు. ఇలా రాళ్ళు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టండి. రాళ్ళ కింద ఏమైనా ఉండొచ్చు, ఇది కొండ ప్రాంతం కాబట్టి. ఇంకా దండం పెట్టుకో, పైనేలే వెయ్యి ఇప్పుడే ఫినిష్ అయిపోయినాయి. ఏం చేయాలా?
యాలక్కాయల మండపం దగ్గరికి వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ అయితే స్టెప్స్ పూర్తయిపోయాయి. ఇంకా ఇడ్లీ తీసుకొని వచ్చాము కదా మేము తిరుపతిలో వస్తూ వస్తూ. ఇంకా పిల్లలకైతే ఇక్కడ తినిపిస్తూ ఉన్నారు. చరణ్ అయితే కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు ఫస్ట్లో, ఇప్పుడైతే అస్సలు నీరసం అయిపోయిందనమాట చరణ్కి కూడా. ఎక్కడంటే ఎక్కడ నేను పడుకుంటా నేను పడుకుంటా అంటానే ఉన్నాడు. ఇంకా మా నాన్న అయితే చరణ్ ఎత్తుకొనే నడుస్తానే ఉన్నాడు. ఈరోజు కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది నార్మల్ డేస్లో పోల్చుకుంటే. ఇంకా స్వెట్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది ఇక్కడ.
కూర ఏం కావాలంటే తేపో సార్.
ఏ బగా.
ఇంకా పైకైతే కొంచెం వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అయితే తీస్తున్నారు. మనీ పే చేసామంటే ఫోటో తీసేసి మనకు అప్పటికప్పుడు నీట్గా కడిగిచ్చి ఇచ్చేస్తారంట. ఇంకా ఇక్కడ టెంపుల్స్ కూడా ఉన్నాయి ఒక రెండు. ఇది వచ్చేసి రామ మందిరం, కోదండరామస్వామి టెంపుల్. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా బయట నుంచి దండం పెట్టుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత అయితే టిఫిన్ అంగళ్ళు చూడండి ఎన్ని అయితే ఉన్నాయో, చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ twenty four by seven emergency calls అయితే అవైలబుల్గా ఉన్నాయంట. ఇక్కడికి వచ్చేతలకే జనాలు అయితే కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉన్నారు. ఇంకా టిఫిన్లు చేస్తా ఇంకా రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఎమర్జెన్సీ మెడికల్ సెంటర్ అయితే ఉంది. ఏదైనా హెల్త్ బాగాలేకపోతే ఎమర్జెన్సీగా ఇక్కడికి వెళ్ళి చూపించుకోవచ్చు. బండ్లా ఇక్కడ నుంచి తిరుమల గోవింద. ఇంక ఇక్కడికి వచ్చేతలకే ఎనర్జీ అంతా అయిపోయిందండి. అస్సలు కొంచెం కూడా అడుగు వేయలేకపోతున్నాను నేనైతే. ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాను అక్కడ కూర్చొని. ఇంకా నాతో పాటు మా నాన్న కూడా కూర్చున్నారు. ఇంకా మేమైతే వెనకున్నామని చెప్పేసి మా నాన్న అయితే అక్కడ కూర్చో ఉన్నాడంట. మేమైతే మా నాన్న దాటుకొని అయితే వచ్చేసాము చాలా దూరము. ఫోన్ చేస్తే ఎక్కడున్నారంటే మేము ఇక్కడ ఉన్నామంటే మేము నీకోసం వెయిట్ చేస్తుంటే మీరు వెళ్ళిపోతారా అని చెప్పేసి మా నాన్న అన్నాడు. ఇంకా ఆయనకు ఫోన్ చేసి ఆయన వచ్చేంతవరకు అయితే వెయిట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మ్యాంగోస్ అయితే ఎంత రేటు ఉన్నాయో ఒక మ్యాంగో అయితే తీసుకున్నాము.
మంచిగా తాగుతావా?
ఇంకా రామావతారం దగ్గరికి అయితే వచ్చేసాము. తిరుమల అంటే తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కానీ మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వ్లాగ్ అయితే ప్లాన్ చేశాము. ఇది వచ్చేసి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం కదా మేము. శ్రీవారి మెట్ల నుంచి వెళ్ళామంటే టూ అవర్స్లో అయితే పైకి ఎక్కి వెళ్ళిపోవచ్చు. ఇటు సైడ్ కొంచెం టైం పడుతుంది. మేమైతే కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు అన్నట్టయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా దూరం ఉందనేసి. మాకైతే దర్శనము సెవెన్ ఓ క్లాక్ అయితే దర్శనం అయితే ఉంది. ఇంకా మా అన్న వాళ్ళకి వచ్చేసి పాప ఉంది కాబట్టి శుభదం ద్వారా అయితే వాళ్ళు దర్శనానికి వెళ్తున్నారు. అది ట్వెల్వ్ నుంచి అయితే ఓపెన్ అవుతుందంట. ట్వెల్వ్ నుంచి సిక్స్ లోపు అయితే దర్శనం చేసుకోవాలి. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక చోట వచ్చేసి జింకలు అయితే కనపడతా ఉన్నాయి. అవి అక్కడ కూర్చొని ఉన్నాయి. జనాలు అయితే ఎగబడి చూస్తూనే ఉన్నారు వాటిని.
వన్ అంటే ఎత్తుకో. ఇంకా అప్పటికి కూడా చేయకుండా అంటే ఇంకా మేము పోతుంది.
ఎట్ట దింకొమ్మ మిగిలింది.
ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే నైన్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా లోపలికి వెళ్ళేసి ఒక రౌండ్ అలా తిరిగాము. ఇంకా అద్విత నిద్రపోతా ఉన్నింది. ఇంకా దండం పెట్టుకొని అయితే బయటకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా దీపాలు వెలిగించి టెంకాయ కూడా కొట్టుకుంటా ఉన్నారు.
తొమ్మిది వందల యాభై ఏంటి
ఏం ఫోటోలు?
అయ్యే ఫారెస్ట్ సంబంధించి.
వాళ్ళు వచ్చారు.
కేసు మళ్ళీ.
కొంచెం బొద్దు ఉంటాడు.
నేనే అద్వి గోవిందా చెప్పమా, గోవిందా సరే పస ఆమె తల చెవేదట్టు
గోవిందా
పెడతాంది గోవిందా. సో ఏం
మా ఫోటోలు తీయకూడదమ్మా, దేవుణ్ణి బంధించద్దండి ఫోన్లో.
ఇంకా లక్ష్మీనరసింహస్వామి దగ్గర అయితే ఫోటోలు తీయొద్దండి అంటున్నారు కదా, ఇంకా అక్కడ ఏం తీయలేదు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము, ప్రసాదం పెట్టారు, తినేసి బయలుదేరాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా రోడ్డు మార్గం అయితే వచ్చేసింది. ఇంకా రోడ్డు మీద నడుచుకుంటా వెళ్ళాలి. ఎదురుగా వెహికల్స్ అయితే వస్తుంటాయి, కొంచెం చూసి భద్రంగా అయితే వెళ్ళాలి. ఇంక ఇటు సైడ్ మొత్తం లోయ ఉంటుంది కదా.
అందుకుంటానే
మోకాలి మెట్టి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ఫోర్టీన్ అయితే అవుతా ఉంది.
దోగుతున్నాడు.
కొంచెం కష్టంగానే ఉంది మోకాల మీద ఎక్కడం అంటే, కానీ పెద్దవాళ్ళు కూడా ఈజీగా అయితే ఎక్కేస్తూ ఉన్నారు. నేనైతే ఒక నైన్ స్టెప్స్ అయితే ఎక్కాను, ఇంకా అంతకన్నా అయితే ఎక్కువ ఎక్కలేకపోయాను.
రాండి రాండి ఇద్దరు.
పది కాదు, పదకొండు చెయ్యి.
ఇంకా మా అమ్మ మా నాన్న అయితే మోకాల మీద ఏం ఎక్కలేదు. ఇంకా వాళ్ళు చరణ్ ఒకరు అద్వితాన్ ఒకరు అయితే తీసుకొని పైకైతే వెళ్ళారు. ఇంకా చరణ్ ఒక చోట అయితే పడుకున్నాడు కొద్దిసేపు. ఇంకా మేము ఎక్కి వచ్చేలోపు అయితే ఇక్కడ వచ్చేసి కొంచెం అయితే స్టెప్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎత్తుకు కూడా ఉన్నాయి. ఎక్కాలంటే కొంచెం కష్టంగానే ఉంది. శ్రీవారి మెట్ల ద్వారా వెళ్తాం కదా, అది సేమ్ ఇలానే ఉంటుంది. ఎంతసేపు చూసినా ఎక్కే ఎక్కేదే ఉంటుంది కానీ అలానే ఉంది ఇక్కడ కూడా సేమ్. ఇంకా మా వదిన అయితే అలసిపోయింది, ఇంకా ఎక్కడానికి కూడా చాలా కష్టపడుతూ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి త్రీ థౌజండ్ అయితే ఫినిష్ అయిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే అక్కడే ఉన్నాం మేము. కొద్దిసేపు ఆగిన తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి.
గోవిందా గోవిందా గోవిందా. బేటా అనుకో ఈజీగా దిగచ్చు. ఎక్కుడు కాబట్టి ఎక్కి ఎక్కి మోకాలు పట్టుకుపోతాయి. దిగడం అంటే కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఏ ఇవి అయ్యే ఇటు సైడ్ అటు సైడ్ అన్నీ నామాలే.
ఇంకా ఇటు సైడ్ అన్ని పనసకాయ చెట్లు అయితే ఉన్నాయండి. చాలా పనసకాయలు అయితే ఉన్నాయి, చాలా చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వీటిని చూసినప్పుడల్లా మా అన్న అయితే ఫీల్ అయిపోతూ ఉంటాడు, మా ఇంట్లో చెట్టు ఇప్పుడు కాస్తుందా అని చెప్పేసి. అది ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఇంతవరకు కాయలు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఒక ఫిఫ్టీ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఫిఫ్టీ కంప్లీట్ చేసామంటే ఇంకా డైరెక్ట్గా పైకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇక్కడికి వచ్చే టైంకి అయితే చరణ్ అయితే ఫుల్గా నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా చరణ్ అయితే మా నాన్న ఎత్తుకొని నడుస్తూనే ఉన్నాడు చాలా ఓపికగా అయితే.
కంప్లీటా? కంప్లీట్ అది కంప్లీట్. గోవిందా చెప్పు. గోవిందా.
బా కంట్లో ఎందో
చూడండి ఖాళీ పోతున్నాను.
నీకు ఈ చెట్లు చూసినప్పుడల్లా బాధ చూడాకు నువ్వు. కంట్లో పడతా పెట్టుకున్నాను.
ఇంకా పైకైతే వచ్చేసాం కదా, ఇంకా మా వాళ్ళు ఎక్కడున్నారో చూసుకోవాలి. ఇక్కడ పునః దర్శన ప్రాప్తి అని ఉంది కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలంటే కోరుకుందాము. ఇంకా కింద లగేజీలు అయితే ఇస్తాం కదా, అయితే మనం పైకి వచ్చేలోపు అయితే లగేజీలు అయితే వచ్చేస్తాయి. ఇంకెవరి లగేజీలు అయితే వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకా స్లిప్పర్స్ కూడా మనం వేసుకొని ఎక్కం కాబట్టి ఇంకా లగేజీలు వేస్తే అవి కూడా పైకి వచ్చేస్తాయి. ఇంకా మేము వచ్చేతలకి పాపం వీళ్ళైతే ఇక్కడే ఉన్నారంట, ఇంకా మేము వస్తే ఎట్టా వెళ్ళిపోతామో ఏమో అనేసి ఇంకా వీళ్ళని తీసుకొని అయితే గుండ్లు చేయించుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. అది వచ్చేసి నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you so much watching this video. మీకు కన్నా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.